ఓకే ఫ్రెండ్స్, మా జీవితం ఎట్లుందంటే నిజానికి సరే ఏం తెచ్చినావు పకోడా.
పకోడీ
ఓకే, మనకు అన్నీ దొరికినాయి ఇప్పుడు. ఆరు బీర్లు. మనం ఎంతమంది?
పకోడీ
ముగ్గురం ఉన్నాం కదా.
వేద్దామా?
ఈ కేఫ్ స్ట్రాంగ్లు అనేటివి మనకు అసలు దొరుకుతలేవు, అసలు బీర్లే దొరుకుతలేవు.
కరువు కాలంలో కొట్లాడుతున్నా మన
మేము ముగ్గురం ఉన్నాం, ఒకటి రెండు మూడు ముగ్గురం ఉన్నాం కదా. ముగ్గురం కలిసి మొత్తం తిరిగినాం, ఆల్మోస్ట్ బెల్లంపల్లి మొత్తం, మందమర్రి మొత్తం తిరిగినాం, ఎక్కడ కూడా బీర్ లేదు.
ఎందుకు ఇంత కరువు?
ఓన్లీ బెల్లంపల్లిలో ఒక షాప్కి అనుకోకుండా పోయినాం, వైన్ షాప్కి. పోతే అక్కడ బీర్లు ఉన్నాయి, బట్ వాడు ఏం చేస్తాడంటే వాడు ఇవ్వట్లేదు.
కానీ వాడు ఇస్తలేడు.
ఎందుకు ఇవ్వట్లేదు? ఫైవ్ థౌజండ్లు ఇస్తాడు, ఇంకా నాకౌట్లు ఇస్తాడు, దాంతోపాటు ఒక బీర్ ఇస్తాడు కేఫ్ స్ట్రాంగ్.
నా కోట్స్
అంటే అవి తీసుకుంటే అడిషనల్గా ఇది ఒకటి ఎక్స్ట్రా. అయితే దీనికి డబ్బులు కట్టుడే, బుక్కిట్లో ఏమి ఇస్తలేడు. మేము ముగ్గురం కలిసి ఒకరికి తెలియకుండా ఒకరికి మనిషికి రెండు బీర్లు తెచ్చుకున్నాం. ఇక్కడ ఉన్నాయి చూసినా ఆరు బీర్లు. ఏవి చిన్న బీర్లు?
ఇగో ఈ బీర్లు మనిషికి రెండు, మనిషికి రెండు ఇచ్చిండు.
అగో ఈ బీర్ల కోసం ఈ బీర్ల కోసం మేము పెద్ద తంటాలు పడ్డాం.
కొట్లాట అవుతుంది.
మేము పొద్దున్న ప పదింటికి స్టార్టా, పదిన్నరకు స్టార్ట్ అయిందా వైన్స్?
వైన్స్ తెరిచిన కాంచి ఇప్పటిదాకా ఇప్పుడు ఎంత టైం?
మాతోటి ఓపెనింగ్ అయింది ఓపెనింగ్ అయింది, మాతోటి ఎండింగ్ అవుతుంది, ఏం లేదు. ఓకేనా?